హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే 2 in 1 చికెన్ చేస్తున్నానండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే అంటారు మళ్ళీ వావ్ అని. ముందుగా దీనికోసం నేనైతే ఒక మిక్సీ జార్లో మీడియం సైజ్ టమాటాలు 2 తీసుకున్నాను. కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకున్నాను ఇలా. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి అందులో కొద్దిగా ధనియాలు, జీలకర్ర, మిరియాలు, పట్ట, లవంగ, సోంపు, బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేసి సన్న మంట మీద అయితే వేయించేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే నేను 6-7 తీసుకున్నాను, అవి కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒక పాత్రలో కొద్దిగా ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా ఉప్పు కూడా వేసి కలిపేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా కూడా వేసి కలిపేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే గోల్డ్ కలర్ లేకొచ్చేసాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా అవన్నీ, అవి ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి కలిపేశాను. సన్న మంట మీద పెట్టి మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉడికించేసాను.
ఇప్పుడు మనకు కావాల్సిన నీళ్ళు ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి.
వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ధనియాలు, అవన్నీ ఆరిపోయాయి. మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ రెసిపీకి అయితే చికెన్ ఫస్ట్ బాగా కాల్చి తర్వాత కట్ చేస్తారు కదా, అలా కట్ చేసి ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. కాల్చిన చికెన్ అయితేనే ఈ రెసిపీకి చాలా బాగుంటుందండి. మామూలు చికెన్ అయితే అంత టేస్ట్ ఉండదు. నాటుకోడైనా సరే బైలర్ కోడైనా సరే కాల్చి కట్ చేసింది అయితే దీనికి టేస్ట్ అద్దరిపోతుంది. ఇవన్నీ వేసి కలిపేసి మూత పెట్టి ఉడికించేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా చికెన్ మసాలా వేసి కలిపేస్తున్నాను. ఈ చికెన్ అయితే 70% ఉడికితే చాలు.
ముక్కలన్నీ ఉడికిపోయేసాయి. ఇవన్నీ ఒక్కొక్కటిగా తీసి పక్కన వేరే గిన్నెకి వేసేసుకుంటున్నాను.
ఈ పులుసు మనము రైసు, ఇడ్లీ, దోశ, తర్వాత చపాతీ కానీ సంగట్లేకి చాలా బాగుంటుందండి. ఈ పులుసు ఇలాగే అయినా బాగుంటుంది, లేదా కావాలనుకుంటే బంగాళాదుంప ముక్కలు వేసి కొద్దిసేపు ఉడకబెట్టుకునేసి దించేసుకోవచ్చు. నాకైతే పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద బాణలు పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. పక్కన తీసుకున్నాం కదా చికెన్ ముక్కలు, అవన్నీ ఇప్పుడు ఇందులో వేసేసి కలిపేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసి సన్న మంట మీద అయితే మూత పెట్టి వేయించేస్తున్నాను. చికెన్ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ధనియాల పొడి, అవన్నీ వేసి కలిపేస్తున్నాను. ఈ ధనియాల పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. చికెన్ కూడా బాగా వేగిపోయిందండి. ఉప్పు కారం అంతా అయితే సరిపోయింది. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.